హరి ఓం. హరి ఓం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండ మండలాకారం వ్యాప్తయేన చరాచరం తత్పదం దర్శితం తస్మై శ్రీ గురవే నమః. మన్నాథ శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. చైతన్యం శాశ్వతం శాంతం వ్యోమాతీతం నిరంజనం నాదుబిందు కళాతీతం తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయే చక్షుర్మిళితం ఏన తస్మై శ్రీ గురవే నమః. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశ్యం తత్త్వమస్యాదిలక్ష్యం నిత్యం విమలమేకమచలం సర్వధీ సాక్షిభూతం తం నమామి తస్మై శ్రీ గురవే నమః. ధ్యానమూలం గురుర్మూర్తిం పూజామూలం గురుర్పాదం, ధ్యానమూలం గురుర్మూర్తిం పూజామూలం గురుర్పాదం మంత్రమూలం గురువాక్యం ముక్తిమూలం గురుకృప. సాధు దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం వందనం మోక్షదాయకం సంభాషణం కోటి యజ్ఞ ఫలేత్. అచల పరిపూర్ణానంద రాజయోగి చెముటా వెంకట్రావు గురువర్యులకు పాదపద్మ నమస్కారం నాయన. అట్లానే మన గుమ్మడి ఎల్లయ్య గారికి కూడా పాదపద్మ నమస్కారం నాయన. దివ్యాత్మ స్వరూపులారా, ఈ 84 లక్షల రాసులు, ఈ 84 లక్షల జీవరాశుల్లో మానవ జన్మ ఉత్తమోత్తమైన నాయన. ఈ జన్మ పోతే మళ్ళా తిరిగి రాదు. ఎందుకనంటే భగవంతుడు మన ఇచ్చింది జన్మరాహిత్యం చేసుకోవడానికి జన్మనిచ్చింది. మా గురువు గారు అన్న ఒక్క నిమిషం కూడా వృధా పోనీయొద్దు అన్నాడు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం కూడా వృధా పోనీయొద్దు అన్నాడు. అంత పవిత్రమైంది, అంత విలువైంది, అంత జ్ఞానవంతమైంది ఈ మానవ శరీరం, మానవ దేహం. జీవుడు దొంగ, నీలో ఉన్నాడేవాడు జీవుడు నీకు కనపడ్డు, నీకు తెలుసు వాడు ఉన్నాడంటే నీకు తెలుసు, నీకు కనపడ్డాడు. వాడు దొంగ. వాడు ఏం చేస్తాడు? శరీరాలను తీసుకుంటా ఉంటాడు, ఈ దేహాలను తీసుకుంటా ఉంటాడు. తీసుకొని ఏం చేస్తాడు? వాడికి నచ్చింది చేస్తాడు, వాడికి నచ్చింది చేస్తాడు. వాడికి నచ్చింది చేసి వాడు చచ్చి వీడు చచ్చిపోతాడు. అందుకని వాణ్ణి చంపాల ముందల, వాణ్ణి చస్తే వీడు బతుకుతాడు.
ఆ దొంగను చంపాలా. ఆ దొంగను చంపితే వీడు బతుకుతాడు. ఆ దొంగను ఎలా చంపాలి? దానికి మార్గం ఏంటి? సద్గురువును ఆశ్రయించాలి. సద్గురువును ఆశ్రయించాలి. చిన్న చిన్న గురువులు కాదు నాన్న, వాళ్ళు మహానుభావులు, కనపడరు. ఈ లోకంతో వాళ్ళ సంబంధం లేదు. ఈ లోకంతో సంబంధం పెడితే వెనకబడిపోతారు వాళ్ళు. నువ్వు పరిపూర్ణుడు అయి ఉంటే, పూర్ణ సాధకుడు అయి ఉంటే, నీలో ఎటువంటి కలుషం లేకుంటే, పట్టుదలతో ఉంటే గురువుగారే నీ దగ్గరకు వస్తాడు. ఇది సత్యం, ఇది సత్యం. అందుకని గురువుని ఆశ్రయించాలి. గురువు అంటే మామూలు ఆయన కాదు నాయన. గురువు అంటే గుర్తెరిగిన వాడు. గుర్తెరగటం ఏంటి? ఎందుకు వచ్చాం ఈ లోకానికి మనం? మనం ఈ లోకానికి వచ్చి సాధించాల్సింది ఏంటి? ఆ పరమాత్ముడు భగవంతుడు, ఆ భగవంతుడు మనల్ని ఎందుకు పంపించాడు అని చెప్పి గుర్తెరిగ. ఆ గురువు ఎప్పుడు ఎట్లా ఉంటాడంటే సామాన్య మానవులాగా మీ అందరిలాగానే ప్రసంగాలు వింటా ఉంటాడయ్యా. వింటా ఉంటే మీరు చెప్పినవన్నీ కాస్త చెవులు వేసుకుంటాడు, జేబులు వేసుకుంటాడు. ఏంది వీళ్ళంతా ప్రసంగాలు చెబుతున్నారు, ఏంటి దీనివలన ఉపయోగం ఏంటి, ఏదో జన్మరాహిత్యం అంట, వీటికి జన్మరాహిత్యం అంటే ఎట్లుంటుంది అని తెలుసుకుందామని చెప్పి ఒక మంచి సాధకుని చూసి గురువుని చేసుకుంటాడు, ఉపదేశం తీసుకుంటాడు. ఉపదేశం తీసుకొని ఆ గురువుగారు మంచి సాధకుడై ఉంటేనే దానివల్ల ఉపయోగం లేదు. ఉపదేశం తీసుకున్నా కూడా ఉపయోగం లేదు, అసలు లేనే లేదు. అతను మంచి సాధకుడై ఉండాలి, పరిపూర్ణ గురువై ఉండాలి. ఒక మాటలో చెప్పాలంటే ఈ మానవ దేహం దేంతో తయారైందయ్యా? పంచభూతాలతో తయారైంది ఈ మానవ దేహం. పంచభూతాలంటే ఏంటి? భూమి, భూమి మీద ఏముంది? నీరుంది. నీరు మీద ఏముంది? అగ్ని ఉంది. అగ్ని మీద ఏముంది? వాయువు ఉంది. వాయువు మీద ఏముంది? ఆకాశం ఉంది. ఈ పంచభూతాలు. పంచభూతాలంటే ఇవి. పంచభూతాలు పెట్టుబడి పెట్టి ఈ శరీరాన్ని తెలుస్తాయి, పోయేటప్పుడు కూడా పై డ్యూటీ వెళ్ళిపోతాయి. ఎట్లాగంటే చిన్న ఉపమానం చెప్తాను మీకు. సర్కస్ ఆడిస్తారు, మన చిన్నతనంలో చూసాం సర్కస్. సర్కస్ ఆడించేటప్పుడు వాడు ఏం చేస్తాడయ్యా అంటే అన్ని గుర్రాలోడి గుర్రాలకి ఉంటాయి, పుల్లోడు పుల్లు ఉంటాడు, సింహాలోడు సింహాలు ఉంటాడు, ఏనుగులోడు ఏనుగు ఉంటాడు, తలా ఒకటి, అందరి ఒకళ్ళే కాదు నాన్న. అట్లానే ఈ మానవ దేహం కూడా అట్లానే ఉంటుందన్నమాట. ప్రతి ఒక్క దానికి అర్థం ఉంది నాయన. పట్టుకుంటే ప్రతి ఒక్క మాటకు అర్థం ఉంది, ప్రతి ఒక్క మాటకు అర్థం ఉంది. మా గురువుగారు ఏమన్నారంటే, అయ్యా చెప్పింది ఇంటికి వెళ్ళి చేయాలి, చేస్తేనే దానివల్ల ఉపయోగం. ఇంటికెళ్ళి చేస్తేనే చెప్పింది తప్పకుండా, క్రమం తప్పకుండా, తూచా తప్పకుండా ఇంటికెళ్ళి కూర్చొని సాధన చేస్తే నీకు తప్పకుండా నువ్వు అనుకున్నవి, నీకు కావాలనుకున్నవి నీ కళ్ళ ప్రత్యక్షమవుతాయి. ఇది సత్యం.
సాధకుడు ఎప్పుడు జ్ఞానంతో ఉండాలి నాన్న, జ్ఞానంతో ఉండాలి. ఎప్పుడు తను తాను తెలుసుకొని మాయలో పడకుండా, మాయలో పుట్టి మాయలో పెరిగి మాయలోనే వెళ్ళిపోతాడు మానవుడు. మాయను జయించిన వాడే మహనీయుడు. మాయ ఎక్కడుంది నాన్న? మాయ ఎక్కడుంది చెప్పండి? తల్లి గర్భంలోనే ఉంది మాయ. తల్లి గర్భంలోనే మాయలో ఉంటాం. తల్లి గర్భం నుంచి బయటకు వచ్చిన తర్వాత ఈ కనపడే చరాచర సృష్టి అంతా మాయే. ఈ చరాచర కరాచర సృష్టి అంతా మాయే. తర్వాత మళ్ళీ వీళ్ళు బంధువులు, తమ్ముళ్ళు, అన్నలు, అక్కలు, చెల్లెళ్ళు, భార్య, భర్త, బిడ్డలు, వీళ్ళంతా మాయే. మాయలో పుట్టి మాయలో పెరిగి మాయలోనే వెళ్ళిపోతున్నాం. ఆ మాయను జయించమంటారు మహానుభావులు. మాయను జయించాలి. మాయను జయించాలంటే గురువు చెప్పినట్టు వినాలి, గురువు చెప్పినట్టు సాధకుడు చేయాలి. మా గురువు గారు ఏమన్నారంటే, ఒకసారి ఇక్కడ వేమవరంలో కోటిలింగాల గుడి కడుతున్నారు నాయన. అమ్మాయి వినండి నాన్న, వేమవరంలో కోటిలింగాల గుడి కడుతున్నారు. కోటిలింగాల గుడితుంటే అమ్మాశ్రమం ఆయన అక్కడ తలంపు చేశాడనమాట. చేస్తే నాగసాధువులను తీసుకొస్తున్నాడు, 11 మంది నాగసాధువుల్ని. నాగసాధువులు తీసుకొస్తుంటే మనం చూద్దాము నాయన, వెళ్ళి చూద్దాము అని అంటే, ఏంది అక్కడికి వెళ్ళి చూడాలా, మనం ఇక్కడ ఉండి చూడలేమన్నా అండి మా గురువుగారు. అక్కడికి వెళ్ళాలా, అక్కడికి వెళ్ళి వాళ్ళని చూడాలా, ఇక్కడ కూర్చుంటే వాళ్ళు కనపడరా? సరే అని కూర్చున్నాం ఇద్దరు. మా అయ్యగారు ఇంట్లో మా అయ్యగారు, నేను మా ఇంట్లో నేను. కూర్చుంటే ఏమైంది? కూర్చుంటే దర్శనం అన్నమాట. తల్లిదండ్రులారా ఇట్లాగనమాట. సమాధి, ఫస్ట్ సమాధి స్థితి. ఆ సమాధి మీద ఏముందయ్యా? తెల్లటి వస్త్రం పెట్టుంది. ఆ వస్త్రం మీద ఏముందయ్యా? రుద్రాక్ష మాలలు పరిచి ఉన్నాయి. ఆ వస్త్రం మీద రుద్రాక్ష దండలు, రుద్రాక్ష మాలలు పరిచి ఉన్నాయి. తర్వాత వీళ్ళు దర్శనం ఇచ్చారు నాగసాధువులు. మా గురువుగారు అన్నారు కదా, ఏ నాయనా అక్కడికి వెళ్ళి చూద్దాం అనుకున్నావుగా, మరి రాత్రి ఇక్కడ ఎట్ట చూసావన్నాడు. ఇక్కడే ఉండి చూడొచ్చు అని చెప్పాను కదా నీకు నేను. మరి అది అట్లుంటే తత్వం అంటే, తత్వచారం అంటే అట్లుంటుంది,
ఓం నమః శివాయ.
తత్వసారం అట్లుంటుంది నాయన. ఇప్పుడు శివుడికి 3 కళ్ళు ఉన్నాయి అంటున్నారు, మనకు కూడా ఉంది మనోనేత్రం, అదే జ్ఞాననేత్రం అంటారు. అది గొప్ప సాధకుడు అయితే కానీ ఓపెన్ అవ్వదు. నువ్వెంతో గొప్ప సాధకుడు అయితే కానీ ఓపెన్ అవ్వదు అది. ఆ బ్రూగిటి మధ్య అంటారు అదే. అది ఓపెన్ అయిందా నీ జన్మ తరించినట్టే.
అది ఎట్లా ఓపెన్ అవుద్ది? ఎంతో సాధన చేయాలి నాయన. ఈ జన్మ సరిపోద్దో చాలదో తెలియదు. అంత సాధకుడు ఉంటే కానీ బ్రూటి మధ్య ఓపెన్ అవ్వదు. బ్రూటి ఓపెన్ అయితే ఈ సకల చరాచర సృష్టి అంతా మనలోనే ఉంది. మనలో ఉంది బయట ఉంది, బయట ఉందే మనలో ఉంది. అవన్నీ జ్ఞాననేత్రంతో చూడొచ్చు నాన్న. జ్ఞాననేత్రం వెలిగించుకోవడం అంత తేలికైన కాదయ్యా, తేలికైన వ్యవహారం కాదు. ఎంతో సాధన ఉండాలి, ఎంతో సాధకుడు అయి ఉండాలి. ఎంతో సాధకుడు అయితే కానీ ఆ ఓపెన్ అవ్వదు, బ్రూటి ఓపెన్ అవ్వదు. బ్రూటి ఓపెన్ అయిందా నీ అదృష్టం పండిందే, నీ అదృష్టం పండిందే. మా గురువుగారు సైదుల్ రెడ్డి గారు ఉన్నాడు ఒక ఆయన. ఇంకా కావాలా?
సమయం అయిపోయిందా?
అయిపోయిందా?
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.